మా చెల్లి డాక్టర్ వెన్నెల శ్రీకాంత్ని వేదికపై రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం అందరికీ నమస్కారం వేదిక మీద పెద్దలందరికీ నమస్కారం గదర్ తాత ఫౌండేషన్ ద్వారా ఇంత గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించినందుకు పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వేదిక మీద ఉన్న పెద్దలందరి గురించి ఒక్కటే మాట చెప్తా వీళ్ళందరూ నన్ను తెలంగాణ ఉద్యమంలో గద్దర తాత శాంతి యాత్ర చేసినప్పుడు వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా నన్ను ఎత్తుకొని చేయబట్టి నడిపించిన వాళ్ళు వీళ్ళంతా కూడా సో వీళ్ళందరికీ జీవితాంతాన్ని రుణపడి ఉంటాను ఇంకోటి ఏంటంటే ఒక్కటే మాట ఎంతమంది ఎన్ని ఇబ్బందులు పెట్టినా కళారంగంలో ఏం చేసినా కొట్లాడి నిలబడాలి బిడ్డ అని చెప్పి నాకు ముందు తోవ ఈ ఈరోజు మధుప్రియా అమ్మాయిని ప్రపంచానికి పరిచయం చేసిన ఏకైక వ్యక్తి తాత సో ఆయనకి పాదాభివందనాలు చేసుకుంటూ ఆయన నాకు ఈ పెట్టిన ఈ భిక్షకి జీవితాంతం రుణపడి ఉంటాను సో మీ అందరి కోసం నువ్వు ఎప్పుడు నిద్రైన పల్లె గుండెల మీద పాటయ్యి ప్రవహిస్తావే యుద్ధ నౌక కత్తరన్నా నువ్వు ఎప్పుడు యాదుందవే నిదరైన సారు రెండు చేతులు పైకి లేపి చప్పట్లు కొట్టు గద్రతాటికి నివార్ల అర్పిస్తూ బండనక బండి గట్టి పలహారు బండ్లు గట్టి బండనక పండి ఒక్కసారి అందరూ గద్దర్ కాదయా చివరిగా గద్దర్ అనేటోడు ఎప్పుడు ఒక చరిత్ర కాబట్టి వన్ లెజెండ్ వన్ గదర్ గద్దర్ అంటాడు ఎప్పుడు ఒకడే థ్యాంక్ యూ సో మచ్